ముఖ్యమంత్రి చంద్రబాబు దావోస్ వెళ్లి ఒట్టి చేతులతో వచ్చారంటూ కొందరు మాట్లాడటం సరికాదని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. వెంటిలేటర్పై ఉన్న ఆంధ్రప్రదేశ్ను తిరిగి గాడిలో పెట్టేందుకు చంద్రబాబు సహా కూటమి నేతలంతా కృషి చేస్తున్నారని చెప్పారు. సూపర్ సిక్స్ పథకాలపై ఎవరెన్ని మాట్లాడినా తప్పనిసరిగా అమలు చేసి తీరుతామని తేల్చి చెప్పారు. శ్రీకాకుళం సుందరీకరణ పనులు సత్వరమే పూర్తి చేయాలని అధికారులను మంత్రి ఆదేశించారు.
ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చామో ఇవన్నీ అమలు చేస్తాం. కొంత సమయం మేము చెప్పుకోరాం. మేము వచ్చినప్పటికి ఏముంది, చేతిలో చిల్లి గవ్వలేదు. మేము వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటిలేటర్ మీద ఉంది. ఆ పరిస్థితిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంటే ఈ దుర్మార్గుడు ఎంత నాశనం చేసినా వెంటిలేటర్ మీద నుంచి ఇప్పుడు ఆక్సిజన్ పీల్చుకునే అవకాశం ఈ ప్రభుత్వానికి వచ్చింది. ఇన్ని కష్టాలున్నటువంటి ప్రభుత్వాన్ని ఇంత దారిలో తీసుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రిని అభినందవలసింది పోయి ఈ రకంగా మాట్లాడుతుంటే వాళ్ళ కర్మ. అసలు అది ఒక పార్టీయే కాదు. ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడానికే వీలు లేదు. తల్లి నమ్మదు, చెల్లి నమ్మదు, ఆత్మ పరమాత్మగా ఉండేవాళ్ళు. ఆ వ్యక్తి పేరు నేను చెప్పను. అటువంటి వ్యక్తులు కూడా వదిలి వెళ్ళిపోతున్నారంటే నాయకుడి మీద నమ్మకం ఉండాలి. మనందరం కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని, దానికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతూ అందరికీ నమస్కారం.